అందరికీ నమస్కారం. ఈ ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మా సంస్థకు, ఎస్ఆర్సి ఇన్ఫ్రా కంపెనీలో భాగస్వాములైన రాజగోపాల్ గారికి, వెంకటేష్ గారికి, యశ్వంత్కు మరియు అవినాష్కు వారికి ధన్యవాదాలు. అలాగే ఈ వేదికను ఏర్పాటు చేసిన సంగప్పకు మరియు మారుతికి, ఇతరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా మన కార్యక్రమం దిగ్విజయం కావాలని ప్రతి ఒక్కరూ మనసులో కూడా సంకల్పంతో, అందరూ కూడా మంచి మనసుతో మీ అందరి ముందు వచ్చి మీకు కూడా మంచి సందేశాలు ఇచ్చారు.
పంపిస్తాను.
వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మీరందరూ కూడా మాకు ఈ అవకాశం రావడానికి కారణం మీ పోరాటాలు. మీరు ఏ ఏ ఏ రోజైతే మీరు పోరాటం చేశారో, మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ రకంగా మీరు బాధలు పడ్డారో అవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాం. చాలా ఇబ్బందులకు గురయ్యారు, చాలామంది బాధలు పడ్డారు, రకరకాలుగా వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బందులకు గురయ్యాయి గురయ్యాయి. అలాగే చాలామంది టీచర్లు కూడా, చాలామంది కూడా లెక్చరర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మా విజయానికి, మా తెలుగుదేశం పార్టీ విజయానికి ముఖ్య కారకులుగా మొదటి వరుసలో వాళ్ళు కూడా ఉన్నారు. ఆ వరుసను ఏదైతే ఉందో మా ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే చెప్పాడు, మా మొదటి సంతకం మెగా డిఎస్సి పై ఉంటుందని చెప్పారు. అదే ఏదైతే చెప్పాడో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన తర్వాత ఏదైతే ఆయన ఛార్జ్ తీసుకున్నాడో ఆయన మొదటి సంతకం మీ పోరాట యోధులైన మెగా డిఎస్సి పైన పెట్టాడు. నిజంగా మనమందరం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మనకి ఏ రోజు కూడా పిఠాపురం అనే పదం కూడా చాలా మందికి తెలీదు. ఈరోజు మేడం ఆర్టీఓ గారు వచ్చి పిఠాపురం పేరు చెప్తేనే అందరూ కూడా హేళన బాగా క్లాప్స్ కొట్టడం జరిగింది. అంటే ఆ పేరు రాష్ట్రంలోనే బాగా తెలిసిన పేరుగా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి భారీ మెజార్టీలో గెలిచారు కాబట్టి ఆ పేరు కూడా చాలా ప్రాముఖ్యత వచ్చింది. అలాగే నేను ఒకటే కోరుకుంటున్నా, ఈరోజు మన కళ్యణదుర్గం ప్రాంతం కూడా చాలా మందికి తెలియదు. కళ్యణదుర్గం నియోజకవర్గం ఉందా అని నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు ప్రజలు. ఒకటే, మీరు ఎప్పుడైతే మీరు ఇంతమంది ఇక్కడ చదువుకుంటున్నారో అందరూ చెప్పినట్టు మన జిల్లాకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అన్ని స్థానాలు కూడా మన కోచింగ్ సెంటర్ నుంచి కూడా ఇక్కడి నుంచి మీరు కైవసం కైవసం చేసుకోగలిగితే ఖచ్చితంగా మన కళ్యణదుర్గం ప్రాంతం కూడా రాష్ట్రంలో ప్రతి మూలకు కూడా తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఏమున్నా కూడా మేము ముందు మొదటి నుంచి కూడా ఈరోజు ఏదో రాజకీయాల్లోకి వచ్చాం, రాజకీయాల కోసం మనం మెగా dsc కోచింగ్ అనేది ఇక్కడ పెట్టడం కాదు. ముందు ముందు నుంచి కూడా మా సంస్థలో చాలామంది పేద విద్యార్థులను, చాలామంది రకాల రకాలుగా వాళ్ళు ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏ చదువులైనా ఈరోజు కూడా చాలామందిని మేము చదివిస్తూ ఉన్నాం. ఆ చదువు చదివి ఈరోజు చాలామంది చాలా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వారు కూడా నలుగురికి సహాయం చేస్తున్నారు ఈరోజు. కాబట్టి ఈ చదువు వాళ్ళకే కాదు, ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది, అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ చదువు అనేది చాలా మందికి నేర్పుతుంది. ఇప్పుడే మేడం చెప్పినట్టు ఆమె నాకు మొన్ననే చెప్పింది, నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని. నిజంగా చాలా సంతోషపడ్డాం. మన స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఉన్న ఆమె ఆర్టీఓ గారు మనం మన ముందు, మీ ముందు, అందరి ముందు ఉండి నిజంగా ఆమె మంచి సందేశం ఇచ్చి మీ అందరూ కూడా ఉత్సాహాన్ని నింపెళ్ళారు. మీరు ఒక పట్టుదల కూడా నింపెళ్ళారు. ఎప్పుడైతే మనం ఫస్ట్ ర్యాంక్ అనే అంత గర్వంగా చెప్తుందో, మీరు కూడా బాగా చదువుకొని బాగా ర్యాంకులు తెచ్చుకొని మీ పోస్టింగ్స్ కూడా మన ప్రాంతానికి కూడా ఉపయోగపడేటట్టు, మన ప్రాంతం నిజంగా చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా కరువుతో ఉన్న ప్రాంతం, చాలా వరకు అభివృద్ధి కావాల్సిన ప్రాంతం, అభివృద్ధికి చాలా దూరంగా ఉన్నాం మనం. మనం చాలా కష్టపడాలి. ఏదో మనం అనుకుంటున్నాం చేయొచ్చని ప్రయత్నాలు చేస్తాం, బాగా కష్టపడదాం, మనకు చేతనైనంత వరకు అభివృద్ధి చేసి మీ అందరి సహకారంతో మన నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటున్నా.
కానీ చాలా కష్టమైన సమస్య ఇది. ఏ మూలకు పోయినా ఏ సమస్య తీసుకున్నా సమస్యలతోనే ఉంది. ఏది కూడా ఏది చేద్దామనుకున్నా కూడా ఇబ్బందికరంగానే ఉంది. కానీ ప్రయత్నిద్దాం, చేస్తాం, అందరూ సహకారం కూడా ఉంటుంది. మా నాయకులు కూడా పూర్తి సహాయ సహకారం అందిస్తామని చెప్తున్నారు. అన్ని విధాలు కూడా సహకారం జరుగుతుంది, ముందుకెళ్దాం. ఏదైతేనేముంది, మన ముఖ్యంగా మన ఏదైతే మీకు సంబంధించిన పోర్ట్ఫోలియో మా నారా లోకేష్ గారితో ఉంది కాబట్టి నారా లోకేష్ గారితో మనం చర్చించి వీలైతే మీరందరూ కూడా మంచి ర్యాంకులు తెచ్చుకుంటే ఆ రోజు మన లోకేష్ గారు ఇక్కడికి వచ్చి మీ అందరి చేత ఆయన చేత మీ సర్టిఫికేట్ ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తారు. ఎందుకంటే ఈరోజు చాలా పట్టుదలైన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నాడంటే చాలా మనం మనం అందరూ కూడా హర్షించాల్సిన విషయం. ఈ చదువుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద బాగున్నారు. ముఖ్యంగా కళ్యాణదుర్గ ప్రాంతంలో బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బాగా అంటే అతి బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మేము మా పార్టీ కన్వీనర్లో మీరు ఏ ఏ వేరే ప్రాంతాల్లో చూడండి, చాలామందికి చదువు ఉండదు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క కన్వీనర్ కూడా మంచి చదువు ఉంది. బాగా చదువుకున్నారంటే వాళ్ళు డిగ్రీ కాదు ఇంకా పై పై చదువులు చదివారు. అలాంటి చదువున్న ప్రాంతంలో నిజంగా మీరందరూ కూడా బాగా చదువుతారని ఆశిస్తున్నా. ఇప్పుడు నేను ఎంటర్ అయ్యేటప్పుడే చూశాను, ఒక అమ్మాయి కన్నేపల్లి సర్పంచ్. నేను అనుకున్నా ఏమా నువ్వు ఇక్కడున్నా అంటే నేను కూడా ప్రిపేర్ ప్రిపరేషన్కి వచ్చాను సార్ అని చెప్పింది. నిజంగా చాలా సంతోషం. అలాంటి అలాంటి వాళ్ళు కూడా ఈరోజు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్ని విధాలు కూడా మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేటట్టు మేమందరూ కూడా కృషి చేస్తాం. అన్ని విధాలు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తాం. మీకు ఏమి ఇబ్బంది వచ్చినా కూడా మేము తోడుగా ఉంటాం. మీకు ఏమి ఇబ్బందులు కూడా రావు. ఇదేదో ఇదేదో చెప్పడానికి బాగానే ఉంటుంది కానీ అమలు చేయడానికి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. ఇది చాలా కష్టపడి ఒక వారం పది రోజుల్లో ఇదంతా కూడా రెడీ చేశారు. నిజంగా దీనికి సంబంధించిన అధికారులు కూడా బాగా ప్రోత్సహించారు. వాళ్ళు త్వరగా కూడా సహకరి సహకరించడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలతో కూడా ఈరోజు మీ అందరూ కూడా కోచింగ్ సెంటర్ ప్రారంభం ప్రారంభం జరిగింది. కాబట్టి.